మర్డర్ కేసు. మాలావత్ మోహన్ నిందితులను అప్రహెండ్ చేయడం
ఇరవై నాలుగు గంటల్లోనే హత్య కేసును ఛేదించిన భీంగల్ పోలీసులు. ఇద్దరు నిందితులను అరెస్ట్, రిమాండ్కు తరలింపు. సిఐ సత్యనారాయణ. నిజామాబాద్ జిల్లా భీంగల్ పోలీస్ స్టేషన్ కార్యాలయంలో సిఐ సత్యనారాయణ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, మండలంలో దేవక్కపేట గ్రామంలో మలావత్ మోహన్ భర్తపై కుటుంబ కలహాలతో భర్త వేధింపులు భరించలేక పథకం ప్రకారం పెట్రోల్ పోసి నిప్పంటించిన హత్య చేశామని నిందితులు మలావత్ సంగీత, మలావత్ కవిత పథకం ప్రకారం హత్య చేశామని ఒప్పుకున్నట్లు సిఐ తెలిపారు.
ట్వంటీ ఫిఫ్త్ నవంబర్ రోజు ఏదైతే మనకు నిన్న జరిగినటువంటి మర్డర్ కేసును, అంటే ఆ, మాలావత్ మోహన్ మర్డర్ కేసులో నిందితులను అప్రహెండ్ చేయడం జరిగింది. ఈరోజు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ ఎఫెక్ట్ చూపెట్టడం జరుగుతుంది. ఈ దీనిలో భాగంగా వాళ్ళను ఎవరైతే కవిత, సంగీత, అంటే మొదటి భార్య మరియు రెండవ భార్య ఇద్దరిని ఆ, అరెస్ట్ చేసి మనం ఆనరబుల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళని అరెస్ట్ కూడా ఇప్పుడు ఎఫెక్ట్ చేసినాము. ఇప్పుడు రిమాండ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. వాళ్ళను ఆ, న్యాయస్థానం ముందు హాజరుపరిచి తదుపరి విచారణ జరుపుతాం. Thank you.